PM Kisan Annadata Sukhibhava రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో సాగింది. అన్ని నియోజకవర్గాల్లో ఎల్ఈడీ తెరలు ఏర్పాటు చేసిన అధికారులు ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగాలను ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించారు. ప్రభుత్వ సాయంతో రైతు కళ్లల్లో ఆనందం కనిపిస్తుందని నేతలు అన్నారు.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గం కనేకలో నిర్వహించిన పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండో విడత నిధుల విడుదల కార్యక్రమంలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు పాల్గొన్నారు. విత్తు నుంచి విక్రయం వరకు ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందన్నారు. కర్నూలు జిల్లాలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద రెండు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల యాభై ఏడు మంది రైతులకు నూట ఎనభై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల లబ్ధి కలిగిందని కలెక్టర్ సిరి తెలిపారు. కోడుమూరు నియోజకవర్గం ఆర్ కొంతలపాడులో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దస్తగిరితో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఆదోని మండలంలో పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై రెండు మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి కలుగుతుందని అధికారులు తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ప్రత్యేక పథకాలు తీసుకొస్తుందని మంత్రి ఎన్ఎండి ఫరూక్ నంద్యాల జిల్లా గోస్పాడు మండలం జిల్లెళ్లలో అన్నారు.
మార్కెట్ పట్టదన్న, మార్కెట్ ఈ సైజే ఎక్కువ పట్టేది.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధుల విడుదల కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లాల్లో లక్షా తొంభై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది రైతులకు నూట ముప్పై కోట్ల ఇరవై లక్షలు, ఆత్మకూరు నియోజకవర్గంలో ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు మంది రైతులకు ఇరవై రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల లబ్ధి చేకూరుతుందని నేతలన్నారు. బుచ్చి, కొడవలూరు మండలాల్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పర్యటించారు. రైతులతో కలిసి ఎమ్మెల్యే పొలంలో నాట్లు వేశారు. ప్రకాశం జిల్లా గురిజేపల్లిలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ నిధుల విడుదల కార్యక్రమంలో ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. రైతుల ఆదాయం రెట్టింపు, వారి సంక్షేమమే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తున్నదని మంత్రి డోలాశ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్న బాపట్ల జిల్లా పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు మార్టూరులో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఒక్క రైతులకు ఇరవై ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. బాపట్ల జిల్లా చుండూరులో పర్యటించిన వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు నియోజకవర్గంలోని అన్నదాతల ఖాతాల్లో పద్దెనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు జమయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. రైతు ప్రగతి రాష్ట్ర ప్రగతిగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతోందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పల్నాడు జిల్లా బొల్లాపల్లిలో అన్నారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ఇరవై ఒక్క వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది రైతులకు పద్నాలుగు కోట్ల పదమూడు లక్షల రూపాయల లబ్ధి చేకూరినట్లు చెప్పారు. సత్తెనపల్లి మండలం గుడిపూడిలో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవి, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా పురుగు మందులు, ఎరువులు, వ్యవసాయ పరికరాల స్టాల్స్ ను ప్రారంభించారు. రైతులకు అండగా నిలిచేందుకు, సాగుని సుసంపన్నం చేసేందుకు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులన్నారు. లాంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
வேளாண் சகோதர சகோதரிகளும்.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇరవై కోట్ల పద్నాలుగు లక్షల రూపాయల లబ్ధి కలిగిందని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా కృషి చేస్తోందని ఎంపీ కేశినేని చిన్ని నందిగామలో అన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం కింద లక్షా పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు డెబ్బై తొమ్మిది కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేసినట్లు కలెక్టర్ లక్ష్మీషా జగ్గయ్యపేట మండలం బండిపాలెంలో తెలిపారు. ఏలూరు జిల్లా దెందులూరులో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పాల్గొని రైతులకు చెక్కులను అందజేశారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చిత్రపటాలకు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ధాన్యంతో అభిషేకం చేశారు. ప్రకృతి సేద్యం పట్ల ప్రజలంతా అవగాహన కలిగించుకోవాలని తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అన్నారు. రైతు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని అనకాపల్లి జిల్లా నాతవరంలో శాసనసభాపతి అయ్యన్న పాత్రుడన్నారు. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం తాటితూరులో నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో కలిసి జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరింధీర్ ప్రసాద్ పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ప్రజా భాగస్వామ్య విధానం వల్ల రాష్ట్రంలో మంచి అభివృద్ధి జరుగుతుందన్నారు. రైతులకు అండగా ప్రభుత్వం నిలుస్తుందని చెప్పారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో పర్యటించిన ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు రైతులతో కలిసి భోజనం చేశారు. పొలాలు పరిశీలించి రైతులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. మన్యం జిల్లా పాచిపెంటలో పర్యటించిన మంత్రి సంధ్యారాణి ఆర్థిక సాయం నిధులు జమ కావడంతో రైతుల కళ్లల్లో ఆనందం చూస్తున్నామని మంత్రి సంధ్యారాణి అన్నారు.